హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మనం అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు ఇది చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా, గోరింటాకు అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గోరింటాకు పెట్టుకోవాలని అని అడిగితే వాళ్ళు చెట్టునే కొట్టుకొచ్చేసారు. సరే ఇంకా అంతా వలిచేసి అందరం కలిసి పెట్టుకుందామని చెప్పి గోరింటాకు పండగ చేసుకున్నాము. చాలా బాగా సంతోషంగా పెట్టుకున్నామండి. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు కదా అమ్మాయిలు. ఇది ముత్తైదువుకు చిహ్నంగా కూడా చెప్తారు. ఆషాఢంలో ఎందుకు ఖచ్చితంగా పెట్టుకోవాలి అని అంటే మన శరీరంలోని వేడి ఎక్కువగా ఉంటుంది. ఆ ఉష్ణం బయటికి రావడం కోసం ఈ ఆకు ద్వారా బయటికి వెళ్ళిపోతుందని ఖచ్చితంగా ఆ మాసంలో పెట్టుకుంటే ఎండల్లో బాగా మనకు ఆల్రెడీ ఎండలకి ఒంట్లో వేడి అలాగే ఉంటుంది కదా, ఇంకా వర్షాలు వచ్చే సమయంలో మనకు సూక్ష్మ క్రిములు అవి మన గోళ్ళకి చేతులకి మనం చేసే పనుల వల్ల ఆడవాళ్ళకి అలా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా కాకుండా ఉండడం కోసము, ఒంట్లో ఉన్న వేడి బయటికి వెళ్ళడం కోసం గోరింటాకుని ఖచ్చితంగా పెట్టుకోవాలి ఆడవాళ్ళు అని చెప్తారు. అందుకే ఆషాఢ మాసంలో పెట్టుకోవాలంటారు. అంతేకాకుండా పురాణాల్లో కూడా ఏం చెప్తున్నారు అంటే గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అని అర్థం అంట. అంటే గౌరీదేవి ఒకరోజు తన స్నేహితురాళ్లతో ఆడుకుంటూ ఉండగా ఒక చెట్టు వెనకాల దాక్కోవడం వల్ల అది పట్టుకొని వచ్చి చేతులకి పట్టుకోవడం వల్ల చేతులు ఎర్రగా కందిపోయాయి అయని అంట. అప్పుడు పర్వతరాజుకి ఈ విషయం తెలిసి అమ్మాయికి ఏమైంది అని చూడ్డానికి వస్తే ఆమె చేతులు కందిపోవడాన్ని ఇంత బాధను కలిగించిందా మా అమ్మాయికి, దానికి శాపం ఇవ్వాలనుకుంటారు. అప్పుడు పార్వతీదేవి వచ్చి దీనివల్ల నాకు ఏ బాధ కలగలేదు, కాకపోతే నా చేతులు చాలా అందంగా మారిపోయాయి కదా, ఇంత అందంగా ఉన్న ఈ ఆకుకి ఈ చెట్టుకి ఎందుకు మనం శాపం ఇవ్వాలా, ఇవ్వకండి అని చెప్పి బడితెంలాడుకుంటే అప్పుడు ఆయన వచ్చి నువ్వు భూలోకంలో వెళ్ళి ఈ నీ ఆకు వల్ల ప్రతి ఒక్క పుణ్యస్త్రీ కానీ ఆడవాళ్ళు కానీ దీనివల్ల వచ్చే రంగు వల్ల వాళ్ళు సంతోషపడతారు, ఇది ఒక పుణ్యస్త్రీ చిహ్నంగా మారిపోతుంది అని చెప్పి ఆయన భూలోకానికి పంపించారట. అలాగా గోరింటాకుని గౌరీ ఇంటాకుగా మారిపోయింది. అందుకని ప్రతి పుణ్యస్త్రీ పెట్టుకోవాలని చెప్తారు. ఇది గోరింటాకు యొక్క కథ, మన పురాణాల్లో ఉండేది. కథ బాగానే ఉంది కదా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరం పెట్టుకున్నాము. నేను పెట్టుకుంటుంటే మా తమ్ముడు కొడుకు నేను పెడతాను అత్త నీకు అని చెప్పి వాడు కూడా పెట్టాడండి, చిన్న పిల్లవాడు. చాలా ముచ్చటగా అనిపించింది.
ఇంతకీ మా గోరింటాకుల పండగ, మా పేరంటం ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీరందరూ కూడా గోరింటాకు పెట్టుకునేసారా? మాదైతే అయిపోయింది. చాలా హ్యాపీగా సందడిగా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరం కలిసి పెట్టుకున్నాము. ప్రతి ఒక్కరూ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా అందంగా కూడా ఉంటాయి వేళ్ళు మనకు చూసుకోవడానికి. సరే, ఈ వీడియో మీకు నచ్చిందా? మీరు కూడా పెట్టేసుకుంటే నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొంతమంది కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలండి.